ఈ ఏడాది మొత్తాన్ని చూసుకుంటే rashmika mandanna పేరు లేకుండా పాన్ ఇండియా సినిమా చర్చే ఉండదంటే అతిశయోక్తే కాదు. రెండు వేల ఇరవై ఐదులో రష్మిక నటించిన సినిమాల సంఖ్య, వాటి స్థాయి, ఆమె చేసిన పాత్రల వైవిధ్యం చూస్తే ఇది పూర్తిగా రష్మిక నామ సంవత్సరంగానే మారింది. బాలీవుడ్లో చావా, సికిందర్, తమ్మా అంటూ వరుసగా మూడు భారీ చిత్రాలు, మరోవైపు తెలుగు తమిళ్ బైలింగ్వల్గా తెరకెక్కిన Kubera, lady oriented movie The Girlfriend, ఒక ఏడాదిలోనే ఐదు సినిమాలు అంటే మాటలు కాదు, మార్కెట్ పవర్కు నిదర్శనం. ఈ ఏడాది ఎంత భారీగా సినిమాలు చేసిన హీరోయిన్ మరొకరు లేరన్నది ఇండస్ట్రీలో ఓపెన్ సీక్రెట్. కేవలం సంఖ్యే కాదు, ప్రతి సినిమా కూడా పాన్ ఇండియా స్థాయిలో చర్చకు రావడం రష్మిక ప్రత్యేకత. కమర్షియల్ సినిమాల నుంచే కంటెంట్ ఓరియంటెడ్ పాత్రల వరకు ఆమె చేసిన ఎంపికలు ఆమె కెరీర్లో కొత్త మలుపు అని చెప్పాలి. ఇది ఇలా ఉండగా ప్రస్తుతం రష్మిక చేతిలో హిందీ చిత్రం కాక్టైల్, తెలుగులో మైసా వంటి సినిమాలు నిర్మాణ దశలో ఉన్నాయి. అంటే రెండు వేల ఇరవై ఐదుతో ఆగకుండా రెండు వేల ఇరవై ఆరులో కూడా అదే ఊపు కొనసాగుతుందన్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇటీవల ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో రష్మిక తన పాత్రల ఎంపికపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఒకప్పుడు పాత్రల కోసం ఎదురు చూసే దశలో ఉండేదాన్ని, ఇప్పుడు మాత్రం మంచి పాత్ర కోసం మాత్రమే ఆరాటపడే స్థాయికి వచ్చాను. డబ్బు కోసం మాత్రమే సినిమాలు చేసే రోజులు పోయాయి అని చెప్పింది. ఇది ఆమె కెరీర్లో వచ్చిన మానసిక మార్పుకు అద్దం పడుతోంది. ఇంకా ముందుకెళ్లి ఇప్పుడు రచయితల కోసం ప్రత్యేకంగా కథలు తయారు చేస్తున్నారు. అదే నా నిజమైన విజయం. నేను ఒకే తరహా పాత్రలకు పరిమితం కావాలనుకోవడం లేదు. ఈ విషయంలో నేను నన్ను కన్నా రచయితలనే ఎక్కువగా నమ్ముతాను. నాకు సరిపోయే పాత్రలనే వారు నా దగ్గరికి తీసుకొస్తారని నమ్మకముంది అంటూ తన ఆలోచనను స్పష్టంగా వెల్లడించింది. మొత్తంగా చూస్తే గ్లామర్ హీరోయిన్ నుంచి బాధ్యత గల నటిగా మారిన ప్రయాణంలో రష్మిక ఇప్పుడు కొత్త దశలోకి అడుగుపెట్టింది. రెండు వేల ఇరవై ఐదు ఆమె కెరీర్లో మైలురాయిగా నిలిచిపోయే ఏడాది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.